అగోరి అంటే ఎవరు? అగోరి ఎక్కడ నుండి వచ్చింది? అగోరి తల్లిదండ్రులు ఎవరు? ఎక్కడ ఉంటారు? అగోరి ఆడా మగ? అగోరి ఆడైతే అగోరి కావచ్చా? అగోరి మగ అయితే అగోరి కావచ్చా? అగోరి ఆడా మగ కాకుండా ఇంకా ఏంటి? ఇదంతా బాగుంది. అఘోరి పెళ్ళెందుకు చేసుకుంది? అఘోరి గ్రామాలలో తిరిగి ఇలా పూజలు చేయొచ్చా? అఘోరి అసలు ఎక్కడ ఉండాలి? హిమాలయాలలో ఉండాలనా, గ్రామాలలో ఉండాలనా? అసలు గ్రామాలలో తిరిగి ప్రజల్ని ఇబ్బంది పెట్టొచ్చా? అసలు ఇలా జనాలతోని ఉండి ఇలా ఇబ్బంది పెట్టొచ్చా? పూజలు ఈ విధంగానే చేస్తారా? అసలు పూజలు బ్రహ్మాండంగా చేస్తారని అనుకుంటున్నారు. మీకు ఎలా నచ్చింది? ఏ విధంగా అనిపించింది? అసలు నాకు తెలియట్లే. నాకైతే శివుడికి ఇలా పూజ చేస్తారని నేను అనుకోవట్లేదు. ఎలా ఎలా ఏ విధంగా చేస్తుందో ఏం అర్థం కావటం లేదు. నేనైతే శివుడి భక్తుని, కానీ మీరు శివుడి భక్తుడా? ఎలా చేస్తారు? శివుడికి ఏ రూపంగా చేస్తారు? ఏ విధంగా చేస్తారు? శివుడికి ఏ విధంగా చేస్తే నచ్చిద్ది? మీరే చెప్పండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతే. పక్కనున్న గురువు గారు ఏ విధంగా చేస్తున్నాడు, ఈయన ఏ విధంగా చేస్తున్నారు? అసలు అఘోరి ఎక్కడ నుండి వచ్చి ఇన్ని రోజుల నుంచి ఎందుకు అలచల్ చేస్తున్నది? అఘోరి పెళ్లి చేసుకుంది, ఎక్కడుంది? పెళ్లి చేసుకొని ఎక్కడి నుండి వచ్చింది? అసలు పెళ్లి ఎందుకు చేసుకుంటుంది? అసలు వర్షిని ఎక్కడి నుంచి వచ్చింది? వర్షినికి అఘోరికి మధ్య స్నేహం ఎక్కడి నుంచి మొదలైంది? పూజ చేసే విధానం ఇలానే ఉంటుందా? భక్తులు చాలా మంది శివుడికి ఎంతో మంది ఉంటారు, కానీ అఘోరికి కూడా ఫ్యాన్స్ భక్తులు ఉన్నారంట. కానీ ఎంతమంది ఉన్నారు? కామెంట్ చేయండి. మీకే నచ్చిద్దా నచ్చదా నా వీడియో? ఇలానే ఉంటుందా? నేను శివుడి భక్తున్నా కాదా? లాస్ట్ వరకు చూడండి. నేను శివుడి భక్తున్నా కాదా అనేది మీకే తెలుస్తుంది. అఘోరి ఒంటిపైన బట్టలు లేకుండా గ్రామాలలో తిరగొచ్చా? అఘోరిని ఎందుకు ఈ విధంగా ఇంతగా చూస్తున్నారు? అసలు అఘోరి కరెక్ట్ మనిషా కాదా? శివలింగానికి దండం పెట్టుకునే విధానం చూడొచ్చు. అసలు శివలింగానికి ఇలానే దండం పెట్టుకుంటారా? గురువు గారు ఏ విధంగా దండం పెట్టుకుంటుండో మనకి అర్థమవుతూనే ఉంది. శివలింగం ఎక్కడుంది? ఈ శివలింగానికి ఎందుకు దండం పెట్టుకోవాల్సి వచ్చింది? ఎక్కడ హిమాలయాల్లో ఎక్కడో ఉన్న శివలింగానికి దండం పెట్టుకోకుండా గ్రామాలలో తిరిగి ఈ విధంగా అల్చల్ చేస్తూ జనాలను ఇబ్బంది పెడుతూ, కొంతమందికి నచ్చుతూ కొంతమందికి ఇబ్బంది పెడుతూ ఇలా గ్రామాలలో తిరుగుతుంది. ఇది కరెక్టా కాదా? శివుడు ఎక్కడ ఉంటాడు? హిమాలయాల్లో. అఘోరిగా మారిన అఘోరి ఎక్కడ ఉంటుంది?
నాకు తెలిసి అగోరి ఈ విధంగా పూజలు రావనుకుంటా. పూజలు రాక దండం పెట్టుకోక ఆ గురువు గారిని చూసి దండం పెట్టుకుంటుంది. ఏ విధంగా అంటే అంత వెరైటీగా చేస్తుంది. అసలు ఈమె అగోరి కాదనుకుంటా నేను. స్వచ్ఛమైన అగోరి ఎలా ఉంటారనేది సాధు విషయాల్లో చెప్తారు. ఈడు అగోరి కాదు కాదు కదా అంటున్నారు. నాగసాధులు కూడా అగోరిని కాదు అంటున్నారు. నాగసాధువులే అగోరి కాదని ఎందుకు అంటున్నారంటే అఖండాలో రాసినది ఈమె అగోరిగా కాదు అని అంటున్నారు. అసలు ఈమె అగోరి ఇజ్రాయిగా మారటానికి కారణం ఏంది? ఒక సంవత్సరం అవుతుంది అంటున్నారు. అసలు ఇజ్రాయిగా ఎందుకు మారింది? ఏ విధంగా మారింది? బలవంతంగా మారిందా? ఆమె ఇష్టంగా మారిందా? అసలు ఏ విధంగా ఎందుకు మారింది? ఇజ్రాయిగా మారిన ఈ అగోరి పెళ్లి ఎందుకు చేసుకుంది? అసలు పెళ్లి చేసుకొని ఏం చేయాలి ఆమెని? పెళ్లి చేసుకుంటే భార్యాభర్తల ఉంటది, కానీ కలయికలు ఉంటాయి. ఈ ఇజ్రాయిగా మారి పెళ్లి చేసుకున్న ఈ అగోరి ఏం చేయాలి వర్షిణిని? అగోరి పెళ్లి చేసుకోవచ్చా? పెళ్లి చేసుకొని ఎక్కడ ఉండాలి? హిమాలయాలో ఉండాలా? ఇంట్లో ఉండాలా? ఇల్లు అగోరికి ఇస్తారా గవర్నమెంట్? అసలు ఏం అర్థం కావటం లేదు జనాలకి, వింతగా ఉంది. కొన్ని నెలలుగా సాగుతున్న ఈ యొక్క వీడియోలు సోషల్ మీడియాలో చాలా అలచలు కొడుతున్నది. మరి ఎందుకని ఇంతగా అలచలు కొడుతున్న ఈ అగోరి ఏంది? ఇంత మనిషా? ఇంత మనిషి అయితే సోషల్ మీడియాలో అలచలు చేసినా ఏం కాదు. చూడొచ్చు, అగోరి ఒక చెట్టు కింద కూర్చొని ఒక మునివరుడు కూర్చున్నాడు, కూర్చుంది. కానీ ఇలానే నా కూర్చొనేది? అగోరి ఎలా కూర్చోవాలి? ఏ బాస్కెట్తో కూర్చోవాలి? అసలు ఏ బాస్కెట్తోని అగోరి ఆ విధంగా తపస్సుతో కూర్చోవాలి. కానీ తపస్సుతో అంటే ఈమె పూజలు రావనుకుంటా. శివలింగాన్ని చూడొచ్చు, ఆ శివపుత్రుణ్ణి చూడొచ్చు. బ్రహ్మాండమైన రూపంతో కనపడుతున్న ఆ శివలింగం ఎలాంటి దండాలు పెట్టుకోవాలో, ఎలాంటి నమస్కారాలు చేయాలో ఆ శివుడికి ఉన్న భక్తులకు తెలుసు. ఈ అఘోరికి తెలుసా? తెలుసా? చూడొచ్చు, ఆ భక్తులు, వచ్చిన భక్తులు ఎలా దండం పెట్టుకుంటున్నారు. ఆ శివుడికి ఏ రూపంగా ఉండాలి, ఏ రూపం అయితే ఆ రూపంగా దండం పెట్టుకుంటారు. శివలింగం అంటే నమస్కారాలు, ఎన్నో బ్రహ్మాండమైన నమస్కారాలు చేస్తూ ఉంటారు. అఘోరిని వింత వింతగా చూస్తున్నారు, మనం చూడొచ్చు.
అసలు అఘోరిని మీడియా వాళ్ళు ఎందుకు ఇలా ఎంబడబడి విమర్శిస్తున్నారు? అసలు అఘోరి ఎందుకు గ్రామాలలో తిరగకూడదా? గ్రామాలకు ఎందుకు తిరగకూడదు? ఈ విధంగా మీడియా వాళ్ళు కొన్ని నెలలుగా సాగుతున్న ఈ అల్చల్ ఎందుకు అల్చల్ చేస్తున్నారు? ఒక్కసారి అర్థం కావటం లేదు మీడియాలకు. జనాలకు ఎందుకు అర్థం కావటం లేదు? ఈ మీడియా వాళ్ళు ఎందుకు ఇలా అల్చల్ చేస్తున్నారని జనాలు ఒకటే విమర్శిస్తున్నారు. జనాలు ఎందుకు విమర్శిస్తున్నారంటే ఎంతోమంది టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు, నటనలు చేసేవాళ్ళు ఉన్నారు, డ్యాన్సులు చేసేవాళ్ళు ఉన్నారు. కానీ ఈ అఘోరి ఏం చేయకుండానే సోషల్ మీడియాలో అల్చల్ చేస్తున్నది. కానీ అఘోరి గురించి ఎక్కడ ఏ విధంగా ఎలా దొరుకుతుంది? చూడొచ్చు మీడియా వాళ్ళు ఎంత ఘనంగా ఈమెను అల్చల్ చేస్తూ వీడియోలు మీడియాని ముందు పెట్టుకొని అల్చల్ చేపిస్తున్నారు. అఘోరిని ఇంతగా విమర్శిస్తుంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడ ఇంతవరకు కూడా స్పందించలేదు. అసలు ఎందుకు?
శివుడి మీద భక్తితో నేను చెరుగట్టు జాతరలో ఉన్నా. ఆ చెరుగట్టు గుట్టపైకి ఎక్కుతున్నా. చాలా గుట్టలు ఎంత పెద్దదిగా ఉంటాయంటే మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. అది ఎక్కడుంది, ఏ దేని దగ్గరలో ఉంటుంది. నేనైతే వెళ్ళటం రెండోసారి. రెండోసారి కూడా దేవుడి మీద భక్తితో వెళ్ళిన. ఆ భక్తి నేను శివుడి మీద ఎక్కువగా భక్తితో వెళ్తా. ఆ శివుడి మహిమలు మొత్తం నా మీదనే ఉన్నట్టు నేను వెళ్ళిపోతూ ఉంటా. ఎందుకంటే శివుడు అంటే నాకు అంతగా ఇష్టం. నా గ్రామంలో కూడా శివుడు ఆలయం ఉంది. ఆ ఆలయానికి పోతూ ఉంటా అప్పుడప్పుడుగా. చూడొచ్చు, ఆ అఘోరి గ్రామాలలో తిరిగి భక్తి ఉన్నట్టుగా ఏదో చేస్తుంది. కానీ భక్తి కాదు, ఆమెకి కనీసం ఎలా ఏ విధంగా చేయాలనే ఆలోచన లేని పరిస్థితి మనం చూడొచ్చు. ప్రస్తుతానికి నేను ఎక్కడున్నంటే ఈ గుట్టపైకి ఎక్కడం జరుగుతుంది. ప్లీజ్ నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ అండ్ కామెంట్ చేసి నా ఛానల్ మాత్రం తప్పనిసరిగా చేసుకోండి. ప్లీజ్ subscribe ఎప్పటికైనా తప్పనిసరిగా ఈ లాస్ట్ వరకు అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. శివుడి మీద నేను ఇష్టమైన దేవుడి దగ్గరికి వచ్చేసాను. చూడొచ్చు, పైకి మనం కింద వరకు చూడొచ్చు ఎట్లా ఏ విధంగా పడుతుందో వీడియోలో.